హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికైతే వచ్చినాం. మాకు రాత్రి అయితే వానలు ఎక్కువగా ఉన్నాయి. ఇంకా రాత్రి తొమ్మిది గంటలకు పోయినా కరెంటు ఈ ఈ టైం అయినా కూడా రాలేదనమాట. వానలు అయితే చాలా ఉన్నాయి. ఈ రోజు కూడా వాన వస్తుంది అని చూపిస్తుంది అనమాట. ఇంకా వానలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనకు గొర్రెలకైతే చాలా ఇబ్బంది అవుతుంది పనుకోనేకైతే. ఇంకా మేతకైతే ఏం ఎదారు ఉండదు కాబట్టి దానికన్నా సంతోషపడాల్సి ఉంటుంది. ఇంకా నీళ్ళు ఉంటాయి తాగేకి, మామూలుగా వాన వస్తే బాగుంటుంది. ఇప్పుడు నేను గొర్రెల కాడికి వస్తేనే ఇంకా కుక్కలు మరుగుతున్నాయి అనమాట. దాంట్లోకైతే ఎవరో ఒక మనిషి కూడా రాకూడదు గొర్రెల కాడికి. వేరే వాళ్ళు అయితే గిన ఇంకా పోయి దాని వాళ్ళని అయితే ఇంకా పీకేదే కొరికేదే. ఇంకా మనం ఇంట్లో వాళ్ళు కాబట్టి మనల్ని అయితే ఏం చేయవన్నమాట. ఇంకా గొర్రెల కాడ అయితే వాళ్ళని కాఫీ తాగేకైతే పంపించిన. పంపించి నేనైతే బయటకి ఇడ్చుకున్న గొర్రెలు అయితే ఈడ్చుకొని వేరే వాళ్ళ తోటలోకి పోతాయి కాబట్టి మనమైతే ఆడే ఉండాల్సి ఉంటుంది. పది గంటల దాకా గొర్రె పిల్లలు వేసి మందకు తోలి పిల్లల రప్పంతా నూకేసి మరి గొర్రెలు ఇడిచి అంత పని అయిపోయేదాకా గొర్రెల కాడే ఉండాల్సి ఉంటుంది. లేకపోతే ఇవి వేరే వాళ్ళ తోటలోకి పోతాయి అనమాట. ఏమైనా పంట పెట్టింటే గిన ఇంకా వాళ్ళ దాంట్లోకి పోతాయి. ఈరోజు అయితే పొద్దున్నే ఇంకా ఎండలు లేవు కాబట్టి వాన వచ్చేటట్లుంది కాబట్టి ఈరోజు పొద్దుగాలనే తడకలు అయితే వీకేసి వేరే పక్క అయితే వేసేసినాము. ఇంకా బాగా మెత్తగా ఉంటుంది కాబట్టి నేల గుంతలు తీసి నీళ్ళు పోసే అవసరం ఏమి ఉండదు కదా, అందుకని పీక్ పెట్టేసినాము. ఇంకా మూడు గంటలకు నాలుగు గంటలకు గొర్రెలు వచ్చే టైంకి అయితే ఇంకా బాతుకుంటాము. ఇంకా రాత్రి వానలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి పట్ట రగ్గులు అన్నీ తెచ్చుకున్నారు. పనుకునేది ఇద్దరు కానీ ముగ్గురు కానీ పనుకుంటూ అంటారు గొర్రెల కాడ అయితే. ఇంకా గొర్రెల గొర్రెల పట్ట తెలుసు కదా మీకైతే, చూసింటారా? గొర్రెల పట్ట అయితే కుట్టించుకుంటాం అనమాట మేము. వానల కాలం అంటే ఇంకా గొర్రెల పట్ట కుట్టించుకోవాల్సి వస్తుంది, కుట్టించుకున్నాము. మనిషి పొడానా అంటే గొర్రెలు పోయినప్పుడు కూడా తీసుకొని పోవచ్చు అనమాట గొర్రెల పట్ట అయితే. చూడండి చూపించిన కదా, అట్లయితే ఉంటుంది మామూలుగా తలకు పెట్టుకునేకి. ఇంకా గొర్రె పిల్లల రప్పం అయితే ఊడ్చే ఊడ్చేది అయిపోయింది ఈరోజు. నీట్గా ఉంది కదా, నీట్గా కనిపిస్తుంది కదా. ఇంకా పిల్లలు అయితే పిల్లల రప్పం లేక మంచిగా ఆరుకుని, ఇంకా తేమ ఉంది కాబట్టి మంచిగా ఆరుకుని ఇంకైతే పిల్లలు వేయాల్సి ఉంటుంది.